పూజ్యులు భగవాన్ శ్రీ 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 విశ్వయోగి విశ్వంజీ మహారాజ్ గారు, మాజీ మంత్రివర్యులు, మాజీ ఎమ్మెల్యే డాక్టర్ మండలి బుద్ధప్రసాద్ గారు, గత 8 సంవత్సరాలుగా ఏ రకమైనటువంటి ఆటంకం లేకుండా నిర్వహిస్తున్నటువంటి శ్రీ మురళీధర్రావు గారికి, కామినేని శ్రీనివాస్ గారికి, మాజీ మంత్రి ఇప్పుడు ఎమ్మెల్యే రాజమహేందర్ రెడ్డి గారు, జేడి లక్ష్మీనారాయణ గారు, ఈ కార్యక్రమ నిర్వాహకులు, కమిటీ సభ్యులు అందరికీ సంక్రాంతి శుభాకాంక్ష తెలియజేస్తూ అందరికీ నమస్కరిస్తున్నాను. కార్యక్రమాలు ఆలోచించటం చాలామంది ఆలోచిస్తారు, కానీ దాన్ని కంటిన్యూగా లైవ్ దీంట్లో అమలు చేయటం అనేటువంటిది సాధారణమైనటువంటి విషయం కాదు. చాలామంది వాళ్ళ యొక్క పేరెంట్స్ పేరు మీదనో, గురువుల పేరు మీదనో, లేదా ఒక అకేషన్ తీసుకొని అనేక కార్యక్రమాలు చాలా పెద్ద ఎత్తున ప్రారంభం చేసినటువంటి తెలుసు. కానీ కంటిన్యూ చేయటంలో చాలా నేను చూస్తున్నటువంటి దాంట్నే అనేకం వీటిలలో గతంలో మర్చిపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఆ రకంగా కాకుండా సంక్రాంతి యొక్క విశిష్టత, తెలుగు సంబంధించినటువంటి వివరణ, దాని యొక్క మాధుర్యం ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఇది రాబోయేటువంటి తరాలకి, ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి పిల్లలు టెలిఫోన్ పట్టుకొని ఇంటర్నెట్లో చూస్తూ ఇదే మన సంస్కృతి అనేటువంటి దాని నుండి అది కాదు, వాస్తవమైనటువంటి సంస్కృతి ఇది అని చెప్పటానికి, ఆ రకంగా వాళ్ళను రాబోయేటువంటి రోజులకి, రాబోయేటువంటి తరాలకి ముందుకు తీసుకెళ్ళటానికి కావలసినటువంటి మానసికమైనటువంటి సంసిద్ధత, మానసికమైనటువంటి తయారీ మనల్ని కూడా తయారు చేయడానికి ఈ రకమైనటువంటి కార్యక్రమాలు అవసరమని చెప్పి నేను భావిస్తున్నాను. కలిసేటువంటి వాళ్ళు ఉన్నారు. భాష తెలియదు, మనుషులు తెలియదు, అవతల వాళ్ళు ఎవరు, ఎక్కడి నుండి వచ్చిన వారు, ఏ ఎంత ఉంది ఎంత లేదు అనేటువంటిది లేకుండా కలిసి ఆడుకునేటువంటి వాళ్ళు, కలిసి మాట్లాడుకునేటువంటి వాళ్ళు చిన్నపిల్లలు కూర్చొని మాట్లాడుతుంటారు. తల్లులందరూ కూడా పిండి వంటలు లేకపోతే మా ముచ్చట్లో ఉన్న ఆ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళకి ఏవైనా సరే, ఏ భాష అయినా సరే, అయితే ఆ పిల్లలకి మనం మన భాష చెప్పటం, మన వాటిని మన రోలే కీలకమని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేయదలుచుకున్నాను. బుద్ధప్రసాద్ గారు ఉన్నారు. ప్రపంచ తెలుగు మహాసభలు చాలా సందర్భాల్లో వెనకబడుతున్నారు. ఇక్కడికి వెళ్ళి అమెరికా పోయినటువంటి వాళ్ళకు మా పిల్లలకు తెలుగు రావటం లేదు అని అంటే పిల్లలకి అదే అర్థమవుతుంది. మా మనవలు మనవరాళ్ళు కూడా ఉన్నారు. ఇంటికి వచ్చినప్పుడు ఇంగ్లీష్లో మాట్లాడితే నాకు అర్థం. నిర్ణయాత్మకమైనటువంటి దీంట్లో మనం తెలుగునే ఈ సంస్కృతికి సంబంధించినటువంటి దాంట్లో కల్చరల్ కస్టమ్స్ అనేటువంటి ఉన్నాయి. వాటిని తరతరాలుగా ఆచరిస్తూ వస్తున్నారు. భాష లేకున్నా, లిపి లేకున్నా, కానీ ఈ కస్టమ్స్ని ఫాలో చేసేటువంటి అనేక తెగలు ఉన్నాయి. నేను ఇప్పుడు ఎక్కడి నుండి అయితే గవర్నర్గా వచ్చానో ఆ యొక్క త్రిపుర రాష్ట్రంలో 19 ట్రైబల్ తెగలు ఉన్నాయి. ఈ 19 ట్రైబల్ తెగలలో మాకు కస్టమరీ లా కొరకు ఎందుకు కొట్లాడుతున్నారు ఏంటి అని చెప్పి వాళ్ళ యొక్క డీటెయిల్స్ క్లెయిమ్ చేస్తున్నారు. కాబట్టి మా యొక్క కస్టమరీ లా ప్రకారం కనుక చట్టం చేసినట్లయితే ఎవరైతే ఈ యొక్క కస్టమ్స్ని ఫాలో అవుతారో వాళ్ళకు మాత్రమే అవి వర్తిస్తాయి. మేము ఈ రకంగా వారి కార్యక్రమం చేస్తాం. మన దగ్గర శ్రీమంతం చేసినట్టే అక్కడికి.